Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని తుర్కపల్లి జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఉన్నాం. ఇక్కడ బాలసభ నిర్వహిస్తూ ఉన్నారు. అది ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి వీక్షిద్దాం.
నా పేరు దేవిక, జెడ్పిహెచ్ఎస్ తుర్కపల్లిలో ఇంగ్లీష్ అండ్ సైన్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వము నిర్వహించే అనేక కార్యక్రమాలలో విద్యా వ్యవస్థలో, విద్యారంగంలో బాలసభ అనేది చాలా ఉపయోగకరంగా ఉంది విద్యార్థులకు అందరికీ. ప్రతి నెల నాలుగో శనివారం నిర్వహించే ఈ బాలసభ అనేది పిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉంది. అనేక పిల్లలలో ఉన్న, విద్యార్థులలో ఉన్న అనేక నైపుణ్యాలను, వాళ్ళ లోపల ఉన్న స్కిల్స్ని బయట రాబట్టడానికి ఉపయోగపడుతుంది ఈ ప్రోగ్రాము. అలాగే పాటల విషయంలో కానివ్వండి, తర్వాత విద్యా విద్యా విషయంలో అయినా కానివ్వండి, ఈ ఆటల విషయంలో కానివ్వండి, అన్ని విషయాలలో వాళ్ళ లోపల ఉన్న నైపుణ్యాలను రాబట్టడానికి ఈ బాలసభ అనేది చాలా ఉపయోగకరంగా ఉన్నది. అలాగే పిల్లలలో ప్రతి శనివారం ప్రతి నాలుగో శనివారం నిర్వహించే ఈ బాలసభకు మాకు అనేక కార్యక్రమాలు నిర్వహించడానికి తెలంగాణ ప్రభుత్వము మాకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనింగ్లో భాగంగా అనేక విషయాలను చెప్పారు. అదే విషయాలను మనము పిల్లలతోటి మేము నేర్పించేసి వాళ్ళకి దాని వాళ్ళ లోపల ఉన్న నైపుణ్యాలను రాబడుతున్నాము. అదే దానిలో భాగంగా పిల్లలకి సాంస్కృతిక కార్యక్రమాలు చాలా, వార్షికోత్సవాలు చాలా నిర్వహించడం జరుగుతుందన్నమాట. ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్, తర్వాత మోనో యాక్షన్స్, తర్వాత డ్యాన్సెస్, తర్వాత కవిత్వాలు చెప్పడము, తర్వాత ఇంకా పాటలు పాడించడము, నాటకాలు నాటకాలు వేయించడము, ఈ విధంగా అన్ని కార్యక్రమాలు మేము నిర్వహిస్తున్నాము. అలానే స్పీచ్ స్పీచ్ కాంపిటీషన్స్ అన్నీ నిర్వహిస్తాం అన్నమాట. దాంట్లో ఇంగ్లీష్లో ఎల్టా అనేది మనకి తెలంగాణ మేడ్చల్ డిస్టిక్ వైజ్గా, తెలంగాణ మొత్తం రాష్ట్ర వైజ్గా ఎల్టా గ్రూప్ ఏర్పాటు చేసుకొని ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో తర్వాత ఇంగ్లీష్లో మాట్లాడించడం కానీ, అదేవిధంగా ఇంగ్లీష్లో కన్వర్జేషన్ చిన్న చిన్నగా పిల్లల నుంచి రాబట్టడం కానీ చేస్తుంటాం.
నా పేరు హిమ. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నేను జెడ్పిహెచ్ఎస్ తుర్కపల్లి పాఠశాలలో, పిఎం శ్రీ పాఠశాలలో చదువుకుంటున్నాను. మా స్కూల్లో అన్నీ ఉచితంగా ఇస్తారు. Books, uniforms, text book, note books, food అలాంటివి ఇంకా ఎన్నో సౌకర్యాలు మా స్కూల్లో ఉన్నాయి. మా మా ప మా స్కూల్లో మా టీచర్స్ బాగా చదువు చెప్తారు. ఇంత మంచి టీచర్స్ దగ్గర మేము చదువు పొందుతున్నందుకు ఎంతో గర్వపడుతున్నాము. మా స్కూల్లో ప్రతి నాలుగో శనివారం బాలసభ నిర్వహిస్తారు. ఆ బాలసభలో మేము క్విజులు, సాంగ్స్, డ్యాన్స్ ఇలాంటి ఎన్నో ప్రోగ్రాంలు మేము పాల్గొంటాము. ఇంత మంచి స్కూల్లో చదువుకుంటున్నందుకు మేమందరం చాలా గర్వపడుతున్నాము. డబ్బులు కట్టి పెర్ ప్రైవేట్ స్కూల్లో చదవడం కన్నా ఇంత మంచి సౌకర్యాలు ఉన్న స్కూల్లోకి రావాలని, ప్రభుత్వ స్కూల్లోకి రావాలని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు ఎస్ దేవిక. నేను జెడ్పిహెచ్ఎస్ తుర్కపల్లి పిఎం శ్రీ స్కూల్లో చదువుతున్నాను. మా పాఠశాలలో అన్నీ ఉచితంగా ఇస్తారు. యూనిఫామ్, మధ్యాహ్న భోజనం, పుస్తకాలు ఇట ఇటువంటి అన్నీ మాకు ఉచితంగా ఇస్తున్నందుకు ఈ స్కూల్కి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ప్రతి నాలుగవ శనివారం మాకు బాలసభ ఉంటుంది. అందులో డ్యాన్స్, సాంగ్, స్పీచెస్ ఇటువంటి అన్ని యాక్టివిటీస్ మేము అన్ని యాక్టివిటీస్లో మేము పాల్గొంటాము. యాక్టివిటీస్ అన్నీ చాలా బాగుంటాయి. మళ్ళీ టీచర్స్ కూడా చాలా మంచిగా చదువు చెప్తుంటారు మాకు. ఇటువంటి యాక్టివిటీస్ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండవు, మా స్కూళ్ళలో బాగా జరుగుతుంటాయి. అందువల్ల మా స్కూల్ ప్రైవేట్ స్కూళ్ళలో పైసలు కట్టి చదువుకోవడం కన్నా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకోండి, మంచి పేరు తెచ్చుకోండి. మీ నాన్నగారు మిమ్మల్ని ఏ కోరి ఏం అవ్వ ఏం అవ్వాలనుకుంటున్నారో అవ్వండి. అలా మీరు కూడా ఒక కల ఉంటుంది.
सभी को मेरा नमस्कार। मेरा नाम रबीना खातून है। मैं पी एम श्री उन्नत पाठशाला तुर्कापल्ली में पढ़ती हूँ। मैं अपने स्कूल के बारे में कुछ भाषण देना चाहती हूँ। इस स्कूल में सभी चीज़ उपलब्ध है। यहाँ हम अच्छे से खेलते हैं, पढ़ते हैं। सारे बुक्स और कक्षा और काफ़ी सारे अच्छे पढ़ाते हैं। हमारे स्कूल में, हमारी पाठशाला में बहुत अच्छी अच्छी चीज़, फैसिलिटीज़ वगैरह सब उपलब्ध है। हमारे स्कूल में जैसे कि बुक्स होते हैं, books, school dress, I D cards, ये सब सब फ्री का है। सो प्राइवेट स्कूल में पढ़ने से अच्छा है कि हम गवर्नमेंट स्कूल में पढ़ें। मैं इससे पहले प्राइवेट स्कूल में पढ़ती थी, अब मैं गवर्नमेंट स्कूल में पढ़ती हूँ। इस स्कूल में भी मुझे जैसे मेडल्स वगैरह मुझे मिला है। और मैं आ, हमारे स्कूल में सैटरडे, फोर्थ सैटरडे के दिन जैसे कि बड़े और छोटे, जैसे हमारा पढ़ाई, नॉलेज ज़्यादा इम्पोर्टेंट होती है हमारे लाइफ में, ये सब समझाया जाता है। हम पढ़ लिख के हमारे माँ बाप का नाम ऊंचा करना चाहते हैं। हमारे माँ बाप हमें पढ़ा कर अच्छे स्थान पर लाने के लिए, हमें पढ़ाने के लिए भेजते हैं। हम चाहते हैं कि हमारे साथ सारे, जैसे कि आसपास में जो भी प्राइवेट स्कूल में पढ़ते हैं या नहीं पढ़ते हैं, वो बच्चे हमारे स्कूल में आके पढ़ें। धन्यवाद।
My name is my name is మేఘనా. I'm studying is eighth class, Z P H S Turkapalli high స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ చాలా బాగుంటాయి. ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయి. అన్నీ ఇస్తారు. మంచిగా ఉంటుంది.
హాయ్ అందరికీ. ఇది తుర్కపల్లిలో గ్రామంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, షామీర్పేట్ మండల్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. ఈ పాఠశాలలో నేను తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. నా పేరు జక్కుల నరసింహ. మరి ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో గనక మనం జరుగుతున్నటువంటి, అమలవుతున్నటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చూసినట్లయితే ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా అనేకమైనటువంటి వినూత్న కార్యక్రమాలు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో నిర్వహిస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలలు ఇంకా స్ట్రెంథెన్ చేయడానికి, పిల్లల సంఖ్యను పెంచడానికి ఎన్నో నూతన కార్యక్రమాలు మేము పాఠశాలలో అమలుపరుస్తున్నాం. దాంట్లో భాగంగానే మనకి నో బ్యాగ్ డే అనేటువంటి ఒక కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఈ నో బ్యాగ్ డేలో ఆ రోజు కంప్లీట్గా పిల్లల మీద ఎలాంటి స్ట్రెస్ లేకుండా, ఒత్తిడి లేకుండా, బ్యాగ్ లేకుండా పిల్లలు పాఠశాలకు హాజరవడం జరుగుతుంది. ఆ రోజు మొత్తం సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత క్విజ్ పోటీలు, తర్వాత పాటలు, ఆటలు, ఇలాంటి కార్యక్రమాల చేత విద్యార్థులందరినీ బడివైపు మళ్లించేలా వినూత్న కార్యక్రమం అమలు చేయబోతున్నాం ప్రభుత్వ పాఠశాలలో. అదే కాకుండా బాలసభలు నిర్వహిస్తున్నాం. బాలల సభలు నిర్వహించి ఈ బాలల సభల్లో కూడా వక్తృత్వ పోటీలు కావచ్చు, ఉపన్యాస పోటీలు కావచ్చు, తర్వాత క్విజ్ పోటీలు కావచ్చు, డ్రాయింగ్, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్, ఇలాంటి పోటీలు నిర్వహించి బాలసభల్లో మరి వాళ్ళు బాలసభల్లోనే వాళ్ళు బాలల సంఘాలుగా ఉంటారు. వాళ్ళే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు, వాళ్ళే లీడర్లుగా ఉంటారు, కార్యక్రమాన్ని నిర్వ నిర్వాహకులు కూడా వాళ్ళే ఉంటారు. ఆ విధంగా వాళ్ళకి స్టేజ్ ఫియర్ లేకుండా చక్కగా అనేక కార్యక్రమాలు నిర్వహించుకునేటువంటి ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఈ బాలసభలు నిర్వహిస్తూ, ప్రత్యేకించి నో బ్యాగ్ డే కార్యక్రమంలో భాగంగా కంప్లీట్గా డే అంతా కూడా వాళ్ళకి సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత క్విజ్ పోటీలు లాంటివి నిర్వహించి విద్యార్థులను ఇంకా కూడా బడివైపు మళ్లించేలా ప్రభుత్వ పాఠశాలలోని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రైవేటు పాఠశాలలో చూసుకున్నట్లయితే కేవలం నాలుగు గోడల మధ్య రాసిందే రాయి, చదువుందే చదువు అన్నట్టుగా ఎలాంటి వినూత్నమైనటువంటి సృజనాత్మకమైనటువంటి కార్యక్రమాలు లేకుండా ప్రైవేటు పాఠశాలలో చదువు కొనసాగుతూ ఉంది. మరి అదే ప్రభుత్వ పాఠశాలలు చూసుకున్నట్లయితే మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కనబడుతూ ఉంటుంది. ఆడుకున్నంత స్థలం, ప్లే గ్రౌండ్ కూడా చాలా కంఫర్టబుల్గా మన గవర్నమెంట్ స్కూల్స్లో కనబడుతుంది. అనేకమైనటువంటి ప్రభుత్వ చేయూత కార్యక్రమాలు కూడా మరి మన గవర్నమెంట్ పాఠశాలన్నీ ఈ మధ్య కాలంలో పిఎం శ్రీ అనేటువంటి ఒక ప్రత్యేక పథకం కూడా వచ్చింది. Prime Minister Rising Schools for India అని చెప్పేసి మరి ప్రధానమంత్రి గారు ప్రత్యేకించి కొన్ని పాఠశాలను ఎంపిక చేసి ఆ పాఠశాలకు విశేషమైనటువంటి నిధులు కేటాయించి ఆ పాఠశాలను ఇంకా స్ట్రెంథెన్ చేయడానికి, అక్కడ ఉన్నటువంటి వసతులను ఇంకా మెరుగుపరచడానికి ఈ పిఎం శ్రీ స్కూల్ కూడా వచ్చింది. కాబట్టి ఈ పిఎం శ్రీ స్కూల్ కింద మా తుర్కపల్లి పాఠశాల కూడా ఎంపిక అయింది గత సంవత్స గత రెండు సంవత్సరాల క్రిందనే. మరి ఈ కార్యక్రమంలో భాగం కూడా మేము పాఠశాలలో ఎన్నో వస్తువులు ఏర్పాటు చేసుకున్నాం విద్యార్థుల కోసం. వాళ్ళకి ఇంకా కూడా మెరుగైన వస్తువులు ఏర్పాటు చేసి ఇంకా కూడా ప్రభుత్వ పాఠశాలల వైపు పిల్లల్ని మళ్లించడానికి మేము శాయశక్తుల కృషి చేస్తూ ఉన్నాం. ఇక్కడ స్ట్రెంత్కి తగ్గట్టుగా ఉపాధ్యాయుల సంఖ్యను కూడా ప్రభుత్వం మంజూరు చేస్తూ ఉంది. కాబట్టి విద్యార్థులు ఇంకా ఎక్కువ సంఖ్యలో ప్రభుత్వ పాఠశాలలోకి చేరి ప్రభుత్వ పాఠశాలలు ఇంకా బలోపేతం చేయాలని చెప్పేసి ఈ స ఈ సందర్భంగా తల్లిదండ్రులను, సమాజాన్ని మేము కోరుతూ ఉన్నాం.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తుర్కపల్లిలో ప్రతి నాలుగవ శనివారం రోజు, ప్రతి నెల నాలుగవ శనివారం బాలసభ నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి యాజమాన్య స్కూల్ యాజమాన్యం తెలియజేస్తూ ఉంది. దాంట్లో భాగంగా విద్యార్థులకు క్విజ్, వ్యాసరచన పోటీలు, తర్వాత పాటలు, వారికి సాంస్కృతిక కార్యక్రమాలు, నాట్యము, డ్రామాలు ఇవన్నీ కూడా వారికి నేర్పిస్తూ భవిష్యత్తు కా భవిష్యత్తులో కూడా వారు వివిధ కాంపిటేటివ్స్లో కూడా వారందరినీ కూడా తీసుకెళ్తూ వారు అన్ని పా పాటల పోటీల్లో కాదు మిగతా పోటీలలో కూడా వాళ్ళు పాల్గొంటూ ప్రథమ బహుమతులు పొందుతున్నారని చెప్పేసి స్కూల్ యాజమాన్యం తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా విద్యార్థులు కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలా బాలసభల వల్ల వారి వ్యక్తిత్వాన్ని పెంపొందింపజేసే విధంగా వారు భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది కూడా బాలసభలో ప్రతి అంశాన్ని కూడా వారికి తెలియజేస్తూ ఏ విధంగా మెదులుకోవాలి, తర్వాత భవిష్యత్తులో ఎలాంటి ఉద్యోగాలు సాధించుకోవాలి, మనం ఏ విధంగా చదువుకోవాలి అనేటువంటి అంశాలన్నీ కూడా అక్కడ స్కూల్ విద్యార్థులకు ప్రతిదీ కూడా టీచర్స్ సార్ సార్ వాళ్ళు కూడా అన్నీ మాకు నేర్పిస్తూ ఉంటారని చెప్పేసి విద్యార్థులు తెలియజేస్తూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ కార్తిక్ వర్మతో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.